భగవత్ భక్తులందరికీ, ఆ శ్రీహరి యొక్క భక్తులు, ఆ అమ్మవారి కరుణకు పాత్రులయ్యే మనందరికీ Sri manideepeswari channel తరపున నా హృదయపూర్వక నమస్కారాలండి. ఈరోజు మనము ఈ వీడియోలో లక్ష్మీదేవి గణేశునికి మారేడు దళం యొక్క విశిష్టతను వివరించడం చెప్తున్నాను. మనకు మారేడు చెట్టు అంటే ఏమిటో తెలుసు, బిల్వపత్రాలు. ఆ బిల్వపత్రాల యొక్క విశిష్టత మనకు తెలిసినంత ఎంతవరకు శివుడికి ఇష్టము, శివుడికి అభిషేకానికి, అలాగే శివ పూజకి, లక్ష్మీదేవి పూజకి బిల్వపత్రాలు వాడాలి. బిల్వపత్రం చాలా పరమ పవిత్రము. బిల్వ వృక్షానికి ప్రదక్షిణ చేస్తే ఆ పరమశివునికి ప్రదక్షిణ చేసినట్లు. ఇలాంటి విషయాలు మాత్రమే మనకు తెలుసు. కానీ స్వయంగా ఆ అమ్మవారు, మాతా లక్ష్మీదేవి అమ్మవారు చెప్పినది ఏమంటే, ఒకసారి విష్ణుదేవునిలో సగభాగం ఎవరు అంటే శివుడి కోసమే ఉంటుంది విష్ణుదేవుని హృదయము, మిగతా సగభాగము భక్తుల కొరకు అని అంటాడు. అందుకు లక్ష్మీదేవి ఒకంత తనకి ఒకమైన బాధ, నేను స్వామికి సగము పరమేశ్వరుడు సగం భక్తులే నిండితే నేను ఎక్కడున్నాను అని చాలా బాధేస్తుందన్నమాట. ఆ బాధలో ఆ అమ్మవారు లక్ష్మీ అమ్మవారు శివుని కోసము ఇప్పుడు శివుడైతే సగభాగము ఆదిశక్తికి ఇచ్చారు కదా, నేనెందుకు అలా ఏమీ లేకుండా ఉండాలి అనేసి శివుని గురించి తపస్సు చేస్తుందన్నమాట. ఆ కర్ణ కఠోరమైన తపస్సు చేస్తుంది, ఎంత అంటే అంత అన్నమాట. మామూలుగా ఆ మహావిష్ణువుని విడిచి లక్ష్మీదేవి అమ్మవారు ఉండలేరన్నమాట. అలాంటి ఆమె స్వామి మనసులో నాకు స్థానం ఎక్కడిస్తాడు, నాకు స్థానం కావాలని చెప్పి ఆమె కర్ణ కఠోరమైన తపస్సు చేస్తుంది. ఆ తపస్సులో భాగంగా లక్ష్మీ అమ్మవారు తనని తాను అగ్నిగుండం హోమంలో తన అవయవాలన్నింటినీ ఆ గుండంలో కాలి భస్మమయ్యేటట్లు ఆహుతి అయిపోతాయన్నమాట. అమ్మవారి అంగాలన్నింటినీ ఒక్కొక్కసారిగా ఒక్కొక్క అంగంగా ఆహుతి చేసేస్తుందన్నమాట. అప్పుడు పరమేశ్వరుడు ఇంత కర్ణ కఠోరమైన, ఎంతైనా లక్ష్మీ అమ్మవారు పరమేశ్వరునికి సోదరే కదండి, చెల్లెలే కదా. అందుకు స్వామి ప్రత్యక్షమయ్యి, అమ్మా లక్ష్మి, ఎందుకు ఇంత కర్ణ కఠోరమైన అంటే ఇలాగా ఇలాగా పరమేశ్వర అని చెప్తుందన్నమాట.
అప్పుడు ఇలా నాకైతే నువ్వు మళ్ళీ నా శరీరాన్ని నా ఆకృతిని ఇచ్చావు, ఇలా ఇచ్చాను కాబట్టి నాకు నువ్వు వరం ఇచ్చావు పరమేశ్వర. అలాగే మామూలు పామర జనులు అంటే మనలాంటి జనాలు అంతా ఇప్పుడు కలియుగంలో శరీరంలో భాగాలకే ప్రాముఖ్యత కదా, అందరూ మనుషులు ఆకారానికే కదా. అలాంటి వాళ్ళు శరీరాన్ని అర్పించేసి ఘోర తపస్సులు చేయలేరు కదా. అలాంటి వాళ్ళకైనా ఒక సులభమైన పద్ధతిని ఇవ్వు స్వామి అని చెప్తుందన్నమాట. సరేనమ్మా అనేసి పరమేశ్వరుడు ఒక వృక్షాన్ని ఆ అమ్మవారి ఆ అంగాలతో హోమము జరిగింది కదా, ఆ హోమగుండంలో నుంచి ఒక చెట్టు వస్తుందన్నమాట. ఆ చెట్టే బిల్వ వృక్షం, అంటే మారేడు వృక్షం అన్నమాట. ఆ మారేడు పత్రాలు 3 ఆకులు ఉంటాయి, 2 కళ్ళలాగా, మధ్యలో ఆకు మూడో కన్ను మాదిరిగా ఉంటుంది. ఇలా ఎడమ ఆకులో వచ్చేసి బ్రహ్మదేవుడు ఉంటాడు, కుడి ఆకులో శివుడు ఉంటాడు, మూడవ కన్ను ప్లేస్లో విష్ణుదేవుడు ఉంటాడనమాట. ఈ బిల్వ వృక్షాలని ఎవరైతే నా సేవకు ఉపయోగిస్తారో, అలాగే లక్ష్మీ సేవ లక్ష్మీదేవి పూజకు ఉపయోగిస్తారు, అలాగే ఈ మనసులో ఎలాంటి కుటిలత్వం లేకుండా నిశ్చలమైన మనసుతో స్వామి మీద భక్తితో ఆ అమ్మవారి మీద అనురక్తితో భక్తితో ఎవరైతే నిస్వార్థ పరులుగా ఉండి వాళ్ళు మనకి దళాలని ఈ పూజలో ఉపయోగిస్తే వారి అనుకున్న కోరికలు నెరవేరి వారికి మంచి సత్ప్రయోజనాల్ని కలిగిస్తానని స్వామి వరం ఇస్తాడనమాట. చూసారా, బిల్వ వృక్షానికి మనకి ఇంత దాని వెనకాల ఇంత బ్యాక్గ్రౌండ్ ఉందో, ఎంత కథ ఉందో. కాబట్టి మనము బిల్వ వృక్షం చెట్టుకి ప్రదక్షిణ చేసిన, దండం పెట్టుకున్నా అది సాక్షాత్తు ఒకేసారి మనము త్రిమూర్తుల అనుగ్రహం పొందగలడం అన్నమాట. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఎక్కడో లేరు, ఆ మారేడు దళాల్లోనే ఉన్నారు. అట్లాంటి ఆ మారేడు వృక్షాన్ని మనం పెంచుకొని బాగా నిస్వార్థంగా, అంటే ఎప్పుడు నేనే స్వార్థం ఎక్కువైంది కదా ఇప్పుడు, నేను బాగుంటే చాలు, నేనే బాగుండాలి, మిగతా వాళ్ళు ఏమన్నా కానీ మిగతా వాళ్ళు బాగుపడుతుంటే వాళ్ళు ఎట్లా చెడిపోవాలా, ఇదంతా మనది అనేదే పోయింది. ఇప్పుడుండే జనాలల్లో జనాల యొక్క మనస్తత్వాలు ఎలా ఉన్నాయంటే మనము మనందరము ఒకటే అనేది లేదు. తల్లికి బిడ్డలు లేరు, బిడ్డ తల్లి గురించి ఆలోచించడంలే, ఎవరికి వాళ్ళు స్వార్థంగా తయారైపోయారు.
అది తర్వాత తర్వాత మన పిల్లల విషయంలో కూడా వాళ్ళు మనకు అలాగే జరుగుతుందని ఆలోచన లేదు. ప్రస్తుతం మేము బాగుంటే చాలు. తల్లిని పిల్లలు మోసగించడం జరుగుతుంది, పిల్లల్ని తల్లి మోసగించడం జరుగుతుంది, తల్లిదండ్రులు పిల్లల పట్ల అలాగే అన్యాయంగా ఉన్నారు, పిల్లలు ఆ తల్లిదండ్రుల పట్ల, జనాల పట్ల, కుటుంబ ఇలా భ్రష్టు పట్టిన ఈ సమాజంలో ఎవరైతే నిస్వార్థంగా నిష్కల్మషంగా ఆ మారేడు వృక్షానికి సేవ చేసుకుంటారో వారిని నేను అనుగ్రహిస్తాను. అలాంటి వారికి ఐశ్వర్యము అనుకున్న సంకల్ప సిద్ధులు జరుగుతాయి అనేసి పరమేశ్వరుడు వరం ఇస్తాడు. ఎవరికి? లక్ష్మీదేవికి. లక్ష్మీదేవి చూడండి, ఆమె వరకు తపస్సు చేసి యజ్ఞం చేసి ఆమె అంగాల్ని అగ్నిలో ఆహుతి చేపించేసుకొని ఆమె ఎంతవరకు లక్ష్మీ అమ్మవారు విష్ణుదేవుని యొక్క హృదయంలో స్థానం సంపాదించే వరకు అంతవరకు చూసుకొని వెళ్ళిపోవచ్చు కదా. కానీ పరమేశ్వర జనుల పరిస్థితి ఏంటి అని మనకు కూడా ఒక సులభ పద్ధతినే చూపించింది. అంటే మనలాగా కాదు కదా, ఎంతైనా వాళ్ళు భగవంతుడు అందరి గురించి ఆలోచించేవారు. మనమైతే స్వామి నాకు ఇది ఇవ్వండి, స్వామి అవి కావాలా, ఈ తర్వాత ఇది కావాలా, ఇదే ప్రకారంగా ఉంటాము. కాబట్టి అలా ఎప్పుడు మనము నిస్వార్థంగా ఉన్నామంటే భగవంతుడు మనకు వెన్నమ్మడి ఉంటాడు. 10 మందికి మన వంతు నిష్కల్మషమైన లాభాపేక్ష లేకుండా తిరిగి వారు మనకి చెయ్యాలి, తిరిగి వారు మనకి ఇది ఇస్తే వాళ్ళు రేపు పొద్దున అది ఇస్తారు అనే ఏమంటారు ట్రాన్స్ప్లాంటేషన్ అంటే మార్చుకుంటాం, మేము ఇది చేసినా మీరు ఇది చేయాల్సిందే ఖచ్చితంగా అన్నట్లు మనము ఆలోచించకుండా ఏదో మనం చేసాము, మనకు అవసరం అన్నప్పుడు భగవంతుడు ఏదో విధంగా మనకు సహాయపడతాడు. ఈ చేసిన వాళ్ళే మనకు సాయం చేయాలని రూల్ లేదు కదా, ఇంకొకరి రూపంలో పంపిస్తాడు ఆయన. కాబట్టి అలాంటి నిష్కల్మషంగా ఆ బిల్వ వృక్షానికి మనము మన వంతు సేవ చేసుకుంటే మనం ఆ దైవ యొక్క దేవుని యొక్క కృపకు పాత్రలు అవుతాము అనేది ఈ వీడియో యొక్క సారాంశము. ఈ వీడియోల ద్వారా ఎవరినైనా నొప్పించుంటే క్షమించండి. మా ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా మా ఛానల్ని ముందు ముందుకు పంపించాలని, ఎంతైనా దేవునికి సంబంధించిన ఇది ఆధ్యాత్మికత వైపే వెళ్తుంది కాబట్టి చాలామంది సబ్స్క్రిప్షను లైక్లు చేయరు. ఎందుకంటే ఇప్పుడు జనాలకు అంతా ఎట్లా ఉండాలంటే అన్నీ ఎంటర్టైన్మెంట్లుగానే కనపరావాలి. చాలా మటుకు అగ్లీగా ఉండేటివి, అసహ్యకరమైన ఇప్పుడు వీడియోలు కూడా అలాగే వస్తున్నాయి, అసహ్యకరమైనటిగానే చేసి చూపించేస్తున్నారు బ్రహ్మంగారు చెప్పినట్లు.
అందుకు ఇలా మంచి విషయాలే వెళ్తున్నాం కాబట్టి ఎవరో మనలాంటి మనస్తత్వ వాళ్ళే చేరతారు కాబట్టి, చూస్తారు కాబట్టి అలాంటి వాళ్ళే రానిలేండి. మనకు ఎలాంటి మంచిగా ఆలోచించే వాళ్ళే మన సబ్స్క్రిప్షన్ అయితేనే చాలు మనకు. నిదానంగా అయినా పర్వాలేదు. ఈ సబ్స్క్రిప్షన్ అయిపోయి బాగా మనకు ఇది జరిగితే, ఛానల్ ఇంప్రూవ్మెంట్ జరిగితే, భగవంతుని దయ వల్ల మంచి బాగా జరిగితే మనం ఏదో ఒక మంచి కార్యక్రమాన్ని మొదలు పెడదామని నా ఆలోచన. Thank you for watching.
అలాగే ఇంకొక విషయం అండి, ఈ బిల్వ వృక్షము అనేది కూడా మన జాతకరీత్యా మనకు నక్షత్రాలు అనేటివి మనం ఫాలో అవుతుంటాం కదా. అంటే ఫాలో అయ్యే వాళ్ళకే చెప్తున్నాను, పాటించే వాళ్ళు దాన్ని నమ్మే వాళ్ళకు మనం ఇగ్నోర్ చేద్దాం, అంటే వాళ్ళని వదిలేద్దాము. మనం పాటించే వాళ్ళని ఏం చెప్తున్నానంటే, ఇప్పుడు మృగశిర నక్షత్రం అనే ఆ నక్షత్రానికి సంబంధించి ఈ మారేడు చెట్టుకి మనము నీళ్లు పోస్తూ పూజ చేశామంటే ఆ నక్షత్రానికి బలం కలిగి ఆ నక్షత్ర జాతకులకి మంచి జరుగుతుంది. Thank you for watching.